కంప్లీట్ రూబీ చూపించాలా? పక్కన పెట్టలేదు మేము, అదొక కాంబో పెట్టాను కదా అని చెప్పి. ఇదిగోండి మ్యామ్, ఇది ఇవి మంచి షైన్ వస్తాయండి. నేను చూపించలేకపోతున్నాను, రెడ్ పైన మీకు కనిపించడం లేదు కానీ. ఓకేనా, ఇదిగోండి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది. అండ్ ప్లీజ్ చూసే వాళ్ళు ఒక లైక్ అయితే ప్లేస్ చేయండి అండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి మ్యామ్ గివ్ అవే కోసం అయితే. ఓకే, సెవెంటీ ఫైవ్ లైక్స్ అయితే రావాలండి ఇది. ఓకేనా మ్యామ్? ఇదిగోండి ఇలా ఉంటుంది, మీకు లాంగ్ లుక్లో తెలుస్తుంది కదా ఒరిజినల్గా. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం అది మొన్న రూబీలో చూసాం కదా, ఇదిగోండి నవరత్న కాంబో అండి. నవరత్న బ్యాక్ సైడ్ ఎంత పెద్ద వచ్చింది. రూబీ అయితే స్టాక్ అయిపోయినాయి అండి. నవరత్న కావాలి అని అనుకునే వాళ్ళు నవరత్న బుక్ చేసుకోవచ్చు. స్టడ్స్ వస్తాయి విత్ పెండెంట్ అండి. కాంబో సెట్ చూపిస్తానండి. ఓకే, ప్రీమియం క్వాలిటీలో యాంటిక్ మ్యాట్ షైన్ వస్తుంది. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఓకే, నవరత్న సెట్ మీకు పుష్ బ్యాక్ ఏ వస్తుంది, ఇక్కడ ఉంటుంది. ఓకేనా, పుష్ బ్యాక్ అయితే మనకి చక్కగా హోల్డ్ చేసి ఉంటుందండి. నచ్చేవాళ్ళు కొంతమంది స్క్రూ బ్యాకే నచ్చుతుంది కదా, ఇది కొంచెం పెద్దగా వచ్చింది. స్టడ్స్ మనకి మీడియం సైజులో వచ్చాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ మనకి స్టడ్స్ ఒకటే త్రీ నైంటీ నైన్ కదా, బట్ మీకు పెండెంట్తో పాటు ఫోర్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా, క్వాలిటీ అయితే మీకు ప్రీమియం క్వాలిటీ వస్తుంది చూసుకోండి. యాంటిక్ మ్యాట్ షైన్ నవరత్న నచ్చే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. హాయ్ శ్రీదేవి గారు, thank you అండి అందరికీ. వాసు గారు హాయ్.
వాళ్ళు కొంచెం లేట్ అవుతుంది. అంటే ఇవి రీస్టాక్ వచ్చాయండి. జీజే జీజేవి బిగ్ బిగ్ సైజ్ చూసుకోండి. మంచి నెక్ సెట్, జీజే పాలిషింగ్ అండి. పైన సిల్వర్ పాలిషింగ్ గంగా జమునాది. బ్యాక్ సైడ్ వచ్చేసి గోల్డ్ గోల్డ్ పాలిషింగ్ ఉంటుంది. పెద్దగానే వచ్చింది చూసుకోండి. ఓకే, థర్టీన్ డబల్ నైన్ కదా, అది అందరికీ తెలుసు. ఇదిగోండి ఇయర్ రింగ్స్ కూడా అంటే సేమ్ మనకి చిన్నగా కూడా దొరుకుతాయండి. మీరు సైజ్ అయితే నా చే వేళ్ళ పైన పెట్టాను కదా, చెక్ చేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అంతా ఉంది కదండి, మనకి సింపుల్గా డ్రెస్సెస్కి కూడా సెట్ అయ్యే పీస్ అనమాట. జీజే కాబట్టి మనకి ఈ కాస్ట్ పడుతుంది. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి, ఎలాంటి నెక్స్ నెక్ అయినా మీరు సెట్ చేసేసుకోవచ్చు. ఫ్లెక్సిబుల్గానే వచ్చిందండి. Okay, thirteen fifty free shipping అండి మీకు. Thirteen fifty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. గంగా జమునది చక్కగా కిడ్స్ నుంచి అందరూ వేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే చెక్ చేసుకోండి దగ్గరగా. మంచి piece. Sixteen ninety nine, seventeen hundred కూడా మనకి మార్కెట్ ప్రైస్ చూస్తుంటాం. అండ్ కింద పెండెంట్ చూడండి, పెద్ద సైజ్ వచ్చింది. నా వేలు పైన పెట్టుకుంటేనే మీకు అర్థమైంది కదా సైజ్ అనేది. So same model different different సైజెస్లో వస్తూ ఉంటుంది. మీకు ఇది మంచిగా వచ్చిందండి. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. పడిపోతుంది, <laughs> నేను ట్రై చేస్తాను. ఓకే, లుక్ వైజ్ అయితే ఇదిగోండి ఇట్లా ఉంది. ఓకేనా? Thank you so much అండి అందరికీ. ఉమా ma'am hi. ఇది ప్రైస్ ఇలా తీసుకోండి, ప్రైస్తో అయితే తీసుకోండి దయచేసి స్క్రీన్ షాట్.